హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను వచ్చేసి ఈరోజు చుక్కాకు చట్నీ చేశాను అనమాట. చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వేడి వేడి సంగట్లేకి ఈ చుక్కాకు చట్నీ వేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. నేను వచ్చేసి చుక్కాకని ఒక కట్ట వరకు తీసుకున్నాను. ఈ చుక్కాక నీట్గా క్లీన్ చేసేసి చిన్న చిన్నగా ముక్కలుగా తరిగేసాను అనమాట. తరిగేసి నీళ్ళలో వేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి వచ్చేసి పోపు దినుసులు వేసుకున్నాను. ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి, పెద్దగా కట్ చేసుకోకూడదు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోకి రెండు రెబ్బల కరివేపాకు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని ఈ విధంగా చీలికలు చేసుకుని వేసుకుని ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వచ్చేసి కొద్దిగా పసుపు వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం కడిగి తరిగి పక్కన పెట్టుకున్న చుక్కాకను తీసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఇందులోకి వచ్చేసి రుచికి తగిన సాల్ట్ కానీ ఉప్పును కానీ వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకుని తర్వాత వచ్చేసి మూత పెట్టి ఉడికించుకోవాలండి. మంటను వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఈ విధంగా మూత తీసి మొత్తం అంతా కలుపుకుని తర్వాత వచ్చేసి పప్పు ఎనిపేది ఉంటుంది కదండి, ఈ విధంగా పప్పు గుత్తి తీసుకుని మొత్తం అంతా బాగా ఎనుపుకోవాలి. ఇందులోకి వచ్చేసి నాలుగైదు వెల్లుల్లిపాయలని ఈ విధంగా కచ్చా పచ్చగా చేసుకుని ఇవి దంచేసి ఇందులోకి వేసుకుని మొత్తం అంతా కలుపుకుని కొద్దిసేపు పెట్టి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చుక్కాకు చట్నీ రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడిగా సంగటి చేసుకుని ఈ విధంగా చుక్కాకు చట్నీ వేసుకుని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.